ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా. అందరూ వీడియో స్టార్టింగ్లో నాతో పాటు గోవిందనామం చెప్పారు కదా, చెప్పలేదా? అయితే మళ్ళీ వీడియో స్టార్ట్కి వెళ్ళండి అండ్ నాతో పాటు గోవిందనామం చెప్పండి. అండ్ ఇప్పుడు అందరూ గోవిందనామం చెప్పిన తర్వాత hello guys, welcome to Smile with Sowmya. And ఈ వీడియోలో మనం 7 శనివారాల స్వామి అంటే వెంకటేశ్వర స్వామిని అలంకరణ చూస్తున్నాము. ఇక్కడ మనకు హైదరాబాద్లో ఉన్న అష్టలక్ష్మి టెంపుల్లో ఉన్న మోడల్ అన్నమాట ఇక్కడ ఉన్నది. అండ్ ఇక్కడ మా మమ్మీ ఒక ఈజీ ట్రిక్ మీరు గమనిస్తే చెప్పబోతుంది ఏంటి అని అంటే, ఒక బ్యాగ్ ఆఫ్ క్లాత్స్ని మనం ఇలా టై చేస్తే అమ్మవారి బాడీ ఆకారం డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ ఎవరైనా బాడీ ఎలా చేయాలి అంటే ఆ కాళ్ళు చేతులు అవన్నీ పెట్టడం కానీ లేకపోతే చెస్ట్ పెట్టడం ఎలా ఇవన్నీ అనుకున్న వాళ్ళు ఇలాంటి ఒక క్లాత్ అంటే బట్టలే లోపల ఉన్నాయి ఇంకేం లేవు, అలాంటిది ఒక బ్యాగ్ లాంటిది తీసుకోండి. ఆ బ్యాగ్ని ఇలా కట్టేస్తే ఆటోమేటిక్గా మీకు షేప్ వస్తుంది. అండ్ కింద మీకు కాళ్ళు అవసరం లేదు, ఎందుకంటే మీరు నిలబడ్డట్టు చేసినా కూర్చున్నట్టు చేసినా మీరు శారీ తోటి అడ్జస్ట్ చేసేయచ్చు. అండ్ పైన ఎలాగూ అది కొంచెం బెండ్ అవుతుంది కాబట్టి మీకు చెస్ట్ లాగా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దానిపైన మీరు నెక్ అరేంజ్ చేసుకోండి. కొంచెం మీరు ఒక స్లాంట్ కర్ర లాంటిది వెనక పెట్టుకుంటే మీరు చేతుల్లాగా కూడా వాడుకోవచ్చు అన్నమాట. సో అది మా మమ్మీ ఇక్కడ మీకు చూపిస్తున్నారు. ఇది స్పెషల్ వీడియో అన్నమాట. అండ్ ఇక్కడ ఉన్న డ్రేపింగ్ వీడియోస్ కానీ అన్నీ కానీ మనం చాలా వీడియోస్ చేసాము. సో అలాంటి వీడియోస్ మీకు ఏమైనా కావాలంటే మన ఛానల్లో బోలెడు ఉన్నాయి. దీపావళి డెకరేషన్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. కార్తీక మాసం ఇంకా అయిపోలేదు కదా, చాలా మంది ఇంకా దీపావళి పెట్టుకుంటున్నారు, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటున్నారు. సో వాళ్ళందరి కోసం మన దగ్గర అయితే వీడియోస్ ఉన్నాయి, సత్యనారాయణ స్వామి కథల వీడియోస్ ఉన్నాయి. సో అవన్నీ మీరు తప్పకుండా నా ఛానల్లో చూసేయచ్చు. అండ్ మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు అన్నది కూడా కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకు అని అంటే మమ్మీ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఆ లైక్స్ వ్యూస్ చూసి, అండ్ తన టాలెంట్ బయటికి వస్తున్నందుకు I'm extremely happy. So ఎవరైనా కానీ చూస్తే మాత్రం please do like, share and subscribe. And ఇన్ని వీడియోస్ చేయడం, ఇంత డెకరేషన్ చేయడం, I know మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. This is not at all an easy task. So please support us. And ఇంకా మీకు ఇలాంటివి ఏమేమి చూడాలనిపిస్తుందో మాకు కమెంట్ చేస్తే మేము అవన్నీ తీసుకొస్తామన్నమాట. సో అయితే తిరుపతి వెంకన్న స్వామిని మనం ఏడుకొండలవాడు అని కూడా అంటాం, అంటే ఆయన కొండలు 7. అండ్ ఈ 7 అనే నెంబర్కి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చుట్టూ చాలా అంటే చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది అన్నమాట. ఈ ఏడు శనివారాల పూజ కానివ్వండి, అంటే మనకి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు ఏడో వారం శనివారం అవ్వడం కానివ్వండి, 7 కొండలు కానివ్వండి, సో ఏదైనా సరే 7 దర్వాజాలు ఉంటాయి కదా తిరుపతిలో కూడా. 7 దర్వాజాలు ఓపెన్ అయినాకనే మనకు యాక్చువల్ వెంకటేశ్వర స్వామి కనబడతాడు. సో ఇలా మనకి 7 అన్న నెంబర్ చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది అన్నమాట మనకు తిరుపతి చుట్టుపక్కల్లో కూడా. అయితే శనివారం పూజ ఎందుకు చేయాలి, శనివారం పూజ వల్ల ఇంపార్టెన్స్ ఏంది అని అంటే, నేను ఒక మూవీ చూసాను, 7 శనివారాల వ్రతం అన్న మూవీ. సో ఇది కొంచెం ఓల్డ్ మూవీ అన్నమాట. అయితే ఆ మూవీలో ఏంటి అని అంటే, ఒక తన హస్బెండ్ చనిపోబోతూ ఉంటారు అండ్ తనకి ఆయుష్ తక్కువ ఉంటుంది. సో ఆ గృహిణి, ఆయన భార్య తన కోసం ఈ 7 శనివారాల పూజ చేస్తుంది అన్నమాట. అయితే అందులో ఆ మూవీలో చూపించడం ఎలా చూపిస్తారు అని అంటే, ఆమె ప్రతి శనివారం పూజ చేస్తూ ఉంటుంది. అయితే ఆమె దగ్గర ఒక జార్ ఉంటుంది అన్నమాట, ఒక గ్లాస్ జార్. ఆ 7 శనివారాలు ఒక్కో శనివారం ఒక్కొక్క 7 కొండల్లో ఒక్కొక్క కొండ, అంటే ఒకసారి నీలాద్రి కానివ్వండి, ఒకసారి అంజనాద్రి కానివ్వండి, అట్లా ఒక్కొక్క కొండ మనిషి రూపంలో వచ్చి తిని ఆమెను ఆశీర్వదించి వెళ్తారన్నమాట. సో ఆమెకి ప్రతిసారి ఆశీర్వాదం వచ్చిన ప్రతిసారి ఆ కుండ నిండుతూ ఉంటుంది. అంటే ఏంటి అని అంటే ఆమెకి పుణ్యం పెరుగుతుంది అన్నమాట. సో అలా ఆమె పుణ్యం పెరిగి 7 శనివారాలు కంప్లీట్ అయిపోయినాక, ఆ పూజ కంప్లీట్ అయినాక ఆమె హస్బెండ్ పూర్తి ఆయుష్కుడు అవుతాడు. సో ఇది ఈ కథ అన్నమాట. అండ్ ఇంకొక కథ ఏంటి అని అంటే, అసలు మనం ఎందుకు చేస్తాము అని అంటే, శని ద్వారా మనకున్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, శనీశ్వరుడు నుంచి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మనకి ఈ టైంలో మనం ఇలాంటి 7 పూజలు చేయడం వల్ల ఆ బాధ తగ్గుతుంది అంటారు. ఇంకోటి, శనికి కూడా 7 అన్న నెంబర్ అంటే చాలా ఇష్టం. ఆయనకు కూడా శనివారమే ఇష్టం. సో చాలా రిలేషన్ ఉంటది అన్నమాట వెంకటేశ్వర స్వామికి శనీశ్వరుడికి. సో మనం ఈ పూజలు చేసేటప్పుడు ఇద్దరిని కలిపి పూజిస్తామన్నమాట. అండ్ ఇంకొకటి, మనం బియ్యం పిండితోటి దీపాలు చేస్తాము. చేసి వాటిలలో ఒత్తులు వేసి వాటిని 7 దీపాలు, కరెక్ట్గా 7 దీపాలు చేసి పూజ చేస్తామన్నమాట. ఇలాంటి కొన్ని కోరిలేషన్స్ అన్నీ మనకి ఈ 7 శనివారాల చుట్టూ ఉంటాయన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, ఎందుకు నాకు ఇది నిజంగా చెప్తున్నాను, మనం శని అనగానే దాన్ని ఒక రాంగ్ పర్స్పెక్టివ్లో చూడాల్సిన అవసరం లేదు. అవును, శని కష్టాలు పెడతాడు, కానీ కష్టం తర్వాత ఫలితం కూడా ఉంటుంది. కష్టే ఫలి అన్న ఒక మేజర్ టాపిక్ మీదనే శని వర్కింగ్ నడుస్తుంది అన్నమాట. ఇంకొకటి, మీరు ఎప్పుడైనా చూడండి, మన కర్మే మనల్ని నడిపిస్తది. మీరు మంచి చేస్తుంటే మీకు మంచే జరుగుతది. అండ్ అందుకే శనిని కూడా కర్మ ఫలితాన్ని ఇచ్చే ఆయన. సో మీ కర్మ ఎలా ఉంటుందో ఆయన దానికి తగ్గట్టే ఇస్తారు. అది ఈ జన్మ ఫలితమా, పోయిన జన్మ కర్మ ఫలితమా అన్నది డిఫరెన్స్ ఉంటుంది. కానీ మనకి మన కర్మ ఫలితాన్ని బట్టే ఆయన మనకిస్తారు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, మనం టారో కార్డ్స్ అంటారు కదా, అలాంటి దాంట్లో చూసినా, స్పిరిచువల్గా అంటే సాటర్న్ లాగా చూసినా కూడా, లేదు అని అంటే మనం నార్మల్గా మనం శనీశ్వరుడు శనిగ్రహం అని చూసినా కూడా, అందరూ చెప్పేది, అన్ని మైథాలజీస్ చెప్పేది ఒక్కటే, శని పరీక్ష పెడతాడు. ఆ పరీక్ష మీరు నెగ్గితే ఫలితం ఇస్తాడు, పరీక్ష ఓడిపోతే మీరు కష్టాలు ఫీల్ అవుతారు. ఆయన స్పెషల్గా కష్టాలు ఏం పెట్టరు మనల్ని, మనకు పెట్టిన పరీక్షలే మనకి కష్టాలు. అంటే నిన్ను ఇలాంటి ఒక సిచ్యువేషన్లో పెడితే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అన్నది చూస్తారు. సో అలా ఆయన మనల్ని టెస్ట్ చేస్తారు, ఒక గురువులాగా టెస్ట్ చేస్తారన్నమాట. దాన్ని మనం సినిమాల్లో నాకు శనిగాన్లా తగిలావు, నువ్వు నా శనివి అని ఇలాంటి ఒక అన్నెసెసరీ వర్డ్ యూసేజ్లోకి తీసుకొచ్చి యాక్చువల్ మీనింగ్ని కవరప్ చేసేస్తున్నారు. సో మా నెక్స్ట్ అది మీరు మా ప్రీవియస్ జనరేషన్స్ జోక్గా వాడినాయి లేదా మూవీస్లో వాడినాయి, రాను రాను నెక్స్ట్ జనరేషన్స్కి ఏమవుతుంది అని అంటే అదే యాక్చువల్ మీనింగ్ అయిపోతుంది. ఎవరికి యాక్చువల్గా అసలు శని అంటే ఏందో తెలియదు. శని అంటే భయపడాలి అని ఫిక్స్ అయిపోతారు. కానీ ఎందుకు భయపడాలి అసలు శనికి మనం ఎందుకు భయపడాలి? ఎవరైనా కూడా దేవుడే, ఆయన కూడా శనిగ్రహం అయినా కూడా ఎవరైనా కూడా వాళ్ళు దేవుళ్ళే. భద్రకాళి అమ్మవారు కానివ్వండి, శని కానివ్వండి, మహాకాళుడు కానివ్వండి, ఎవరైనా దేవుళ్ళే. వాళ్ళకి మనం ఎందుకు భయపడాలి? అమ్మకి నాన్నకి ఎప్పుడు భయపడతాం? తప్పు చేసినప్పుడే. సో అంతే దేవుళ్ళకి కూడా మనం తప్పు చేస్తే వాళ్ళు దండిస్తారు. ఎందుకు? మళ్ళీ మనల్ని కరెక్ట్ పాత్లో పెట్టడానికి. ఆ దండన కూడా మన మంచికే, ఆ కష్టాలు కూడా మన మంచికే. ఎప్పుడైనా చూడండి, మేము కష్టాలు పడి మేము ఇంకా మెచ్యూర్గా మారాము, మేము ఇంకా మంచిగా మారాము. కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ఏడుస్తారు, అయ్యో నేను కష్టాల్లో ఉన్నాను, అయ్యో నేను కష్టాల్లో ఉన్నాను అని. కానీ వన్స్ ఆ కష్టాలు అయిపోయిన తర్వాత వాళ్ళు ముందుకు వచ్చేటప్పుడు వాళ్ళు చాలా రకాలుగా మారొస్తారు. అదే మెంటల్లీ కానివ్వండి, ఫిజికల్లీ కానివ్వండి, స్ట్రాంగ్ అవుతారు. సో మన కష్టాలు పెట్టేదే దేవుడు మనల్ని స్ట్రాంగ్ చేయడానికి అన్నమాట. దీన్ని రాంగ్ పోర్ట్రేయల్లో పెట్టి నాకు దేవుడికి నేను ఇష్టం లేదు కాబట్టి నాకు కష్టాలు పెడుతుండు, దేవుడికి నేను ఇట్లా కాబట్టి కష్టాలు పెడుతుండు, నాకు శనింది కాబట్టి నాకు ఇట్లా కష్టాలు అవుతున్నాయి అనుకోవడం అనేది చాలా రాంగ్ మెంటాలిటీ. దేవుడికి నువ్వంటే ఇష్టం కాబట్టే నీకు కష్టాలు పెడుతుండు. దేవుడికి తెలుసు నువ్వు భరించగలుగుతావు ఈ కష్టాలు అని, కాబట్టే మనకు ఆ కష్టాలు వస్తాయి. నేనైతే ఒకటి గట్టిగా నమ్ముతాను, ఏంది అని అంటే నువ్వు భరించలేని బాధ అయితే దేవుడు నీకు ఇవ్వడు.
దేవుడికి తెలుసు నువ్వు ఇది భరించగలుగుతావు అని, నీలో ఆ కెపాసిటీ ఉందన్న విషయం దేవుడికి తెలుసు. అలా తెలిసినప్పుడు మాత్రమే ఆ కష్టం నీ దగ్గరకు వస్తుంది. అండ్ ఇది ఒకటి చిన్న కథ ఉంది. ఏంటి అని అంటే, మనమంట దేవుడు ఇట్లా కష్టాలన్నీ మూటగట్టి ఇట్లా ఒక కొన్ని వేల మూటలు అక్కడ పెట్టాడంట. మనల్నే చూస్ చేసుకోమన్నాడంట, మనం ఏ కష్టాలు పడాలి జీవితంలో అన్నది. మనం చూస్ చేసుకున్న కష్టాలే ఇవి. నేను ఆ కష్టాలైతే నేను భరించలేను, ఈ కష్టాలైతే నేను భరిస్తా అని మనం తెచ్చుకున్న కష్టాలేనంట మన లైఫ్లో ఉండే కష్టాలు. సో ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు, బట్ నేనైతే ఒక దగ్గర చదివిన కథ నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను, షేర్ చేసుకున్నాను. ఇంకొకటి, వెంకటేశ్వర స్వామిని మనం ఎంత భక్తితో కొలుస్తామో శనిదేవుని కూడా మీరు అంతే భక్తితో కొలవండి. దాన్ని వెనక ఇలాంటి ఒక రాంగ్ అజంప్షన్స్ని పిల్లల దగ్గరికి తీసుకెళ్ళనివ్వకండి. ఎందుకు అని అంటే నెక్స్ట్ జనరేషన్లో అది నెక్స్ట్ జనరేషన్స్కి వెళ్ళేసరికి అది జోక్, అంటే మనం ఇక్కడ వర్డ్ ప్లే లాగా మారదన్నమాట. ఇక్కడ మీరు ఏదో ఒక చిన్న సందర్భంలో వాడుంటారు, ఆ సందర్భం మీరు మీన్ అయి ఉండరు, కానీ అది నెక్స్ట్ జనరేషన్స్కి వెళ్ళేసరికి ఏమవుతుంది అని అంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అదే నిజం అనుకుంటారు. ఒరిజినల్గా అసలు శనిగ్రహం ఏంది, ఏం చేస్తుంది అన్నది పోయి ఇదే అయిపోతుంది అన్నమాట. సో ఇది ఎవరైనా పెద్దవాళ్ళు చూస్తుంటే మాత్రం ఒక్కసారి మీ పిల్లల్ని దగ్గరికి పిలిచి అడిగి చూడండి. వాళ్ళలో ఒకవేళ రాంగ్ అజంప్షన్ ఉంటే మాత్రం దాన్ని మార్చడానికి ట్రై చేయండి. అండ్ మీరందరూ కూడా ఈ 7 శనివారాల పూజ చేసుకోండి. ఇది శనివారం పూజ ఏం చేసుకోవాలంటే దానికి వ్రతకల్పం బుక్ ఉంటుంది. దాన్ని మార్నింగ్ నుంచి మీరు పూజ చేసుకొని 7 దీపాలు పెట్టండి. అండ్ ఒక పొద్దు ఉంటారన్నమాట, రాత్రికి అన్నం తింటారు. సో ఇలాంటి పూజ అన్నమాట 7 శనివారాలు వరుసగా కాన్సిక్యూటివ్ 7 శనివారాలు చేస్తారు. ఒకవేళ మనం ఆడవాళ్ళం వరుసగా 7 శనివారాలు చేసుకోలేము, సో ఆ ఒక్క శనివారం వదిలేసి నెక్స్ట్ శనివారం చేస్తారు. మీరు ఒకవేళ ఊర్లో లేకున్నా, మీకు ఒకవేళ కుదరకపోయినా కూడా ఆ శనివారం ఆపేసి నెక్స్ట్ శనివారంని కంటిన్యూ చేయొచ్చు అన్నమాట ఈ పూజలు. అన్నీ అయిపోయిన తర్వాత తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు వెంకటేశ్వర స్వామిని. ఇలా చేయడం వల్ల మనకి ఏమైనా మన కర్మ ఫలితాలు ఏమన్నా ఉండడం వల్ల మనకి ఏమన్నా ఉంటే అవి తగ్గుతాయి. ఒకవేళ మనం చాలా పెద్ద తప్పులు చేసాము, పనిష్మెంట్ మనకి ఎక్కువ రావాల్సి ఉంది అని అనుకుంటే శనిదేవుడి దగ్గర నుంచి కొంచెం మనకు వెంకటేశ్వర స్వామి సిఫారసు చేస్తారు, పాపం పాపం అంత పెద్ద శిక్షలు ఏమి ఇయ్యకు, కొంచెం చిన్న చిన్న శిక్షలు ఏమి ఇయ్యండి అని. ఏం లేదు, నేను చిన్నగా అర్థం కావడానికి అని చెప్పి చెప్పాను. సో I hope you guys like this video. And ఈ వీడియో కొద్దిగా వెరైటీగా చేశాను, అలంకరణ గురించి కాకుండా యాక్చువల్ పూజ గురించి మాట్లాడి. మీకు ఎలా అనిపించిందో నాకు ఈ వీడియో గురించి కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలాంటి విషయాల గురించి మనం ఇంకా ఎక్కువ మాట్లాడదాము అని అనుకుంటే నాకు చెప్పండి, నేను వాటి గురించి వీడియోస్ తీసుకొస్తాను. అండ్ లేదు లేదు డెకరేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయని అంటారా, నెక్స్ట్ టైం నుంచి డెకరేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈసారి నాకు ఎందుకో శనిదేవుడి గురించి ఇదంతా చెప్పాలనిపించింది, అందుకే చెప్పాను. సో మా మమ్మీ కష్టం మీకు అందరికీ కనిపిస్తుంది, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు స్పెషల్గా. So don't forget to like, share and subscribe to Smile with Sowmya. And మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్నది కింద కమెంట్ సెక్షన్లో పెట్టడం అస్సలు మర్చిపోదు. I'll meet you guys in the next video. అప్పటి వరకు బాయ్.